ఈ సమాచారం కేవలం విద్యా ప్రయోజనం కోసం మాత్రమే మరియు ఇది ఆధ్యాత్మిక లేదా మతపరమైనటువంటి సలహా మాత్రం కాదు. అటువంటి అభ్యాసాల్లో పాల్గొనడం జరిగితే చాలా జాగ్రత్తగా మరియు అర్హత కలిగినటువంటి గురువుల యొక్క మార్గదర్శకత్వంలో చేయాలి. గుర్తుంచుకోండి సోదరులారా, మిత్రులారా, అందరికీ నమస్కారం. ఊర్వశి అప్సర సాధన చేస్తే మనకి ఊర్వశి ప్రత్యక్షం అవుతుందా అనే అనుమానం ఉన్న వాళ్ళ గురించి, వాళ్ళ అనుమానాలు తీరడానికి అసలు ఊర్వశి సాధన ఎలా చెయ్యాలి అన్నదానికి సమాధానాలు తెలుసుకుందాం. ఊర్వశి అప్సర సాధన మంత్ర విధి విధానాల గురించి ఇప్పుడు కూలంకుషంగా చర్చిస్తాను. అసలు ఊర్వశి అంటే ఎవరు అని మనం ఆలోచిస్తే స్వర్గం నుంచి వచ్చిన అందమైన కన్యలు అని అర్థం. భారతీయ ఆధ్యాత్మిక సాధనలో అందాన్ని పెంపొందించుకోవడం ఒక ముఖ్యమైన లక్షణంగా చెబుతారు. హిందూ గ్రంథాల ప్రకారం అప్సరసలు అద్వితీయమైన శక్తులు, అద్భుతమైనటువంటి అందగత్తెలు, అనేక కళల్లో ప్రావీణ్యం కలిగిన వాళ్ళు మరియు ప్రకాశవంతంగా ఉంటారు అని చెబుతారు. అంతేకాకుండా తమ కోసం అన్వేషించే అన్వేషకుడికి, అంటే పూజించే భక్తుడికి ప్రతి కోరికను తీర్చగల అతీంద్రియ దివ్య శక్తులను కలిగి ఉంటారు ఈ అప్సరసలు. దేవతలకు రాజైనటువంటి ఇంద్రుడికి సేవ చేస్తారు. దేవతల రాజు ఇంద్రుడు ఎవరి తపస్సు వలనైనా తన సింహాసనాన్ని కోల్పోతానేమో అని భయపడినప్పుడు అప్సరసల యొక్క అందాన్ని తరచుగా ఒక ఆయుధంగా ఉపయోగించేవాడు ఇంద్రుడు. ఇంద్రుడి ఆదేశం ప్రకారం అప్సరసలు కూడా ఋషులు మరియు సాధకుల యొక్క తపోభంగానికి ఉపయోగపడేవారు. అయితే ఊర్వశి అప్సర సాధన చేసే వ్యక్తి అపారమైనటువంటి సంపదని పొందుతాడు అని స్వామి శంకరాచార్య చెప్పారు. అంతేకాకుండా శంకరాచార్య ఈ ఊర్వశి అభ్యాసన సాధనాన్ని పూర్తి చేయడం ద్వారా అతను సుఖాలు పొందాడు. అతని శిష్యులైనటువంటి పద్మపాదుడికి సాటిలేని శ్రేయస్సును, స్థానాన్ని ప్రసాదించాడు అని చరిత్ర చెబుతోంది. ఈ సాధనకు పెద్దగా పదార్థాలేమీ అవసరం లేదు. మనకు కావాల్సిందల్లా ఒక అప్సరమాల, దాన్ని నేలపై ఉంచాలి. అంతేకాకుండా గులాబీ పువ్వులు అందుబాటులో లేకపోతే మీకు సువాసననిచ్చే ఏ పువ్వులనైనా ఉపయోగించవచ్చు. అంతేకాకుండా గులాబీ రంగు వస్త్రం, ధూపం, ఉదొత్తులు, ఈ సామాగ్రి అన్నీ కూడా మనకి పూజా సామాన్స్ అమ్మే వాళ్ళ దగ్గర దొరుకుతాయి. ముందుగా ఊర్వశిని ఎందుకు ఆచరించాలి?
ఇంకా చాలామంది అప్సరసలు ఉన్నారు కదా, కానీ మొదట ఊర్వశిని ఎందుకు వశం చేసుకోవాలి అనే ఆలోచన చాలామందికి ఉంటుంది. ఊర్వశి ఒక ప్రముఖమైనటువంటి అప్సర. మీరు ఊర్వశిని సాధన చేసుకున్నట్టయితే మీకు మిగిలిన అప్సరసలందరూ కూడా చాలా త్వరగా వశం అవుతారు. ఊర్వశి రూపం చాలా అందంగా ఉంటుంది. ఆమె 18 సంవత్సరాల అమ్మాయిలా శాశ్వతంగా యవ్వనంగా ఉంటుంది. అంతేకాకుండా నిర్లక్ష్యంగా ఉంటుంది. ఊర్వశి శరీరం మొత్తం మానవులను మాత్రమే కాకుండా దేవతలను కూడా ఆకర్షించే అందంతో నిండి ఉంటుంది అని విశ్వామిత్ర సంహిత ప్రకారం తెలుస్తున్నది. ఊర్వశి అండాకార ముఖంతో ఉంటుంది. చీలమండ వరకు విస్తరించి ఉన్న పొడవైన మందపాటి నల్లటి జుత్తును కలిగి ఉంటుంది. కుంకుమ పువ్వు లాంటి స్వచ్ఛమైన తెల్లటి రంగును మరియు గులాబీ రంగును కలిగి ఉంటుంది. పెద్ద వెడల్పుగా అమర్చబడినటువంటి కళ్ళును కలిగి ఉంటుంది. చిన్న గడ్డం, అందమైన గులాబీ రంగు పెదవులు, మనోహరమైనటువంటి ముఖం, అంతేకాకుండా ప్రత్యేకమైనటువంటి తేజస్సు కలిగి శరీరం నుంచి సుగంధాలను వెదజల్లుతూ ఉంటుంది. విశ్వామిత్రుడు మొదట అప్సరస ఊర్వశిని సాధన చేసుకున్నటువంటి ఋషి అని మనకి తెలుస్తున్నది. ఇంద్రుని ఆస్థానంలో ఊర్వశి ఒక అందమైన నర్తకి అని మనం అన్నాం. ఆమెను గురించి విన్న విశ్వామిత్రుడు తన ఆశ్రమంలో ఊర్వశిని నృత్యం చేయాలి అని కోరుకున్నాడు. కానీ ఇంద్రుడు అందుకు నిరాకరించి ఇది సాధ్యం కాదు అన్నాడు. విశ్వామిత్రుడు అనేవాడు చాలా మొండి ఋషి. తన మంత్రాలను ప్రయోగించి ఊర్వశిని తన ఆశ్రమానికి పిలిపించి, నువ్వు ఇంద్రుడి స్థానంలో ఎలా నృత్యం చేస్తావో అలాగే ఇక్కడ నృత్యం చెయ్యి అన్నాడు. ఊర్వశి అందుకు నిరాకరించి ఇంద్రలోకానికి వెళ్ళిపోయింది. ఆ క్షణంలో విశ్వామిత్రుడు ఒక ఆధ్యాత్మిక వ్యవస్థను సృష్టిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. తంత్రశక్తితో ఊర్వశిని తన ఆశ్రమానికి పిలిపించి ఆమె చేత నృత్యం చేయించాడు. ఈ ప్రతిజ్ఞ ఫలితంగా అతను ఊర్వశి తంత్రాన్ని కూడా రచించాడు. వేల మంది శిష్యుల ముందు ఊర్వశి నృత్యాన్ని ప్రదర్శించాడు. విశ్వామిత్రుడి తర్వాత చాలామంది ఋషులు ఈ అప్సరసను ప్రసన్నం చేసుకుని జీవితంలో అన్ని రకాలైనటువంటి సుఖాలను కూడా అనుభవించారు. విశ్వామిత్రుడి తర్వాత అతని శిష్యులు భూరిశ్రవ, చిన్మయ, దేవసుత్, రత్నప్రభ కూడా ఊర్వశిని ప్రసన్నం చేసుకుని జీవితంలో అన్ని సుఖాలని అనుభవించారు అని తెలుస్తున్నది. ఇంకా చాలామంది సాధకులు విజయం సాధించి అపారమైనటువంటి సంపదను, సుఖాన్ని పొందారు. ఈ సాధన పూర్తి చేయడం ద్వారా మీరు కూడా జీవితంలో ప్రతి ఆనందాన్ని పొందవచ్చును అని ఊర్వశి అప్సర సాధనలో ఊర్వశి యొక్క దివ్య శక్తి స్త్రీతో అనుసంధానించడానికి వ్యక్తిగత ఆకర్షణ, విశ్వాసం మరియు విజయాన్ని లక్ష్యంగా చేసుకునే నిర్దిష్ట ఆధ్యాత్మిక ఆచారాలు అయితే కొన్ని ఉన్నాయి. అనుభవాలు మారుతూ ఉంటాయి, కానీ అవి చాలా వ్యక్తిగతంగా చెప్పుకుంటారు. ఇప్పుడు ఊర్వశి సాధన గురించి తెలుసుకుందాం.
ఈ సాధన శుక్రవారం లేదా పౌర్ణమి నాడు ప్రారంభించాలి. రాత్రి 10 గంటల తర్వాత సాధన ప్రారంభించాలి. ఎందుకంటే మనకి ఏ విధమైనటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఉత్తరముఖంగా తెల్లటి దుస్తులను ధరించి ముందుగా గణపతిని పూజించాలి. శివుణ్ణి లేదా గురువుని పూజించండి. చెక్క ఆసనంపై ఊర్వశి యంత్రాన్ని ఉంచండి. 7 స్వచ్ఛమైనటువంటి నెయ్యి దీపాలను వెలిగించండి. దీపం ఒత్తులు 8 దిక్కులు చూస్తున్నట్టుగా ప్రమిదకి పెట్టండి. మీ బట్టలపై పెర్ఫ్యూమ్ అంటే సెంటుని రాయండి. ఇంకా చెక్క ఆసనంపై ఊర్వశి యంత్రం ఉంచాలి. గులాబీ రంగు పువ్వులు కానీ, మల్లె పువ్వులు కానీ లేదా ఏదైనా సుగంధాన్ని వెదజల్లే పువ్వులతో పూజించాలి. 21 రోజుల పాటు 108 పూసలు గల పసుపు రంగు లేదా స్ఫటిక జపమాలతో నిర్దిష్ట మంత్రాన్ని జపం చేయాలి. 21 రోజుల తర్వాత మంత్రాన్ని 3 సార్లు మూలమంత్రం జపించడం వల్ల ఊర్వశి ప్రత్యక్షం అవుతుంది అని చెబుతారు. అయితే ఈ ఊర్వశి సాధన సమయంలో మీకు చాలా కఠిన పరీక్షలు ఎదురవుతాయి. వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. ముఖ్యంగా సాధనా సమయంలో అంటే 21 రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. సాధ్యమైనంత వరకు మితభాషిగా ఉండాలి. కోపం మీ దగ్గరకు రానీకూడదు. ఈ సాధన ప్రారంభించే ముందు అర్హత కలిగినటువంటి గురువు నుంచి సరి అయిన దీక్ష పొందడం చాలా ఉత్తమం. ఒకవేళ మీకు సరి అయిన గురువు గారు కానీ తెలియకపోతే మీకు దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి అక్కడ శివుడికి మీ గోత్రనామాలతో అర్చన చేయించుకుని మీకు సాధనా బలాన్ని ఇమ్మని శివుడికి రుద్రాక్షమాలతో 11 మాలలు శివపంచాక్షరి మంత్రాన్ని జపం చేసి ఆ తర్వాత ఊర్వశి సాధనని ప్రారంభించవచ్చు. సాధన అంతా చాలా ప్రశాంతంగా మరియు పాజిటివ్ ఆలోచనలతో కొనసాగాలి. ఊర్వశిని వ్యక్తపరచడమే కాదు, ఆత్మవిశ్వాసం, ఆకర్షణ మరియు విజయాన్ని పొందడానికి అంతర్గత దైవిక స్త్రీ శక్తిని మేల్కొల్పడం లక్ష్యం.